హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. మనము చేస్తున్న సేవా కార్యక్రమాలను గుర్తించి ఈరోజు హోప్ స్వచ్ఛంద సేవా సంస్థ సింధు ఆర్ట్స్ అకాడమీ వాళ్ళు మనకు అవార్డు ఇచ్చారండి. యూట్యూబ్లో పెట్టాము కదా ఇందాక, అవార్డు ఇచ్చారు, మెమోంటో ఇచ్చారు. ఇవి అవార్డ్స్ మన శ్రమకి గుర్తింపు వస్తుంది. కానీ చూడండి ఫ్రెండ్స్, అవార్డ్స్ మాత్రం ఉన్నాయి. అవార్డ్స్ అని కాదు, మనకు ఉపాధి అవకాశాలు కలిగించడానికి నేను మాత్రం అంతంతే చేయగలుగుతున్నా. కాబట్టి దయచేసి ఎవరైనా స్పాన్సర్స్ ఉంటే మీరు కొంచెం హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీలో ఎవరైనా దాతలు స్పందించి కొన్ని మిషన్స్ స్పాన్సర్ చేసి, ఇంకా బ్యూటిషియన్ సంబంధించిన కొంచెం మెటీరియల్ కానీ మనకు మీరు ఎవరైనా సేవ చేయాలి అని తపన ఆలోచన ఉన్న వాళ్ళు, సమయం లేక చేయలేకపోతే, పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఏదైనా కార్యక్రమాలకు మీరు చేసే ఖర్చు, ఎవరికైనా చేసే అన్నదానాలు ఏమైనా ఉంటే మమ్మల్ని సంప్రదించండి friends. Women Development Society organisation సంప్రదించండి. మేము వచ్చేసి మీకు డబ్బు, మీరు ఇచ్చిన డబ్బుకి న్యాయం చేస్తామండి. ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకుండా మీకు మళ్ళీ రిసిప్ట్ ఇస్తాము. మేము ఇప్పుడు ఎవరైనా అనాథ ఆశ్రమాలు అక్కడ ఇక్కడ వెళ్ళలేక సేవ చేయాలని ఉన్న వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, మీరు వచ్చేసి మాకు డబ్బు డొనేట్ చేస్తే, లేదు సరుకులు ఇప్పించినా సరే మేము ఖచ్చితంగా ఫ్రెండ్స్ మీకు వచ్చేసి చేస్తామండి. మీ ఆలోచన మేము ఆచరణలో పెడతాము. చూడండి ఫ్రెండ్స్, ఆలోచించండి. ఎవరైనా కుట్టు మిషన్స్ ఇప్పించాలనుకుంటే మనకు ట్రైనింగ్ స్టూడెంట్స్ ఎక్కువ వస్తున్నారు. మన దగ్గర వచ్చేసి మిషన్స్ కొన్ని ఉన్నాయి, దాని నుంచి చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్ నేర్పడానికి. బ్యూటిషియన్ మెటీరియల్ కూడా కొంచెమే ఉందండి, ఇక్కడ మిర్రర్ ఉంది. అందుకని ఫ్రెండ్స్ కొంచెం చూడండి. మీలో ఎవరైనా సేవ చేయాలి కానీ టైం లేదనుకునే వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదిస్తారని ఆశతో ఈ చిన్న వీడియో అండి. భోజనాలు పెట్టేయడానికి ఇప్పుడు మేము వచ్చేసి బ్యూటిషియన్ ట్రైనింగ్ సర్టిఫికెట్స్ ఇస్తున్నామండి ఈ వారంలో. అయితే మీరు నెక్స్ట్ బ్యాచ్ టైలరింగ్, బ్యూటిషియన్ మగ్గం చేస్తున్నాం కదా, దానికి స్పాన్సర్స్గా ఎవరైనా డబ్బు డొనేట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. మీ పేరు మీదనే మేము సెంటర్ నడిపిస్తామన్నమాట. ఖచ్చితంగా స్పాన్సర్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి ఫ్రెండ్స్, 9959371495కి. మీ స్పాన్సర్డ్ మీరు అని చెప్పి మేము ఫ్లెక్సీ వేయించి మీ ఫోటో వేయించి మీ పేరు మీదనే బ్యాచ్ మొత్తం నడిపిస్తామండి. దయచేసి ఎవరైనా అలాంటి వాళ్ళు ఉంటే మాకు కాంటాక్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నమస్తే.